అందరికీ నమస్కారం. ప్రభుత్వం వేధింపులతో టాప్ కుటుంబం ఆత్మహత్య. ఈ విషయాన్ని తెలుసుకుని వీడియో కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మంది రీచ్ అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, జిల్లాలోని ఓ వ్యాపారవేత్త, ఆయన భార్య ఇద్దరు ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డారు. ఈడీ బీజేపీ వేధింపుల వల్లే తాను ఆత్మహత్య చేసుకున్నట్లు సూసైడ్ నోట్లో పేర్కొనడంతో రెండు పార్టీల మధ్య మాటల యుద్ధం నడుస్తోంది. వ్యాపారవేత్త మనోజ్ పర్మార్, అతని భార్య నేహా కాంగ్రెస్ పార్టీ మద్దతుదారులు. అయితే భారత్ జోడో యాత్ర సందర్భంగా వారి పిల్లలు దాచుకున్న పిగ్గీ బ్యాంకును రాహుల్ గాంధీకి అందించారు. అయితే పార్టీకి అనుకూలంగా వ్యవహారాలు నడపడంతో ఈడీ బీజేపీ వేధించిందని కాంగ్రెస్ పార్టీ ఆరోపించింది. అయితే నా పిల్లలకు అండగా ఉండండి. సోషల్ మీడియాలో వచ్చిన సూసైడ్ నోట్ ప్రకారం వ్యాపారవేత్త మనోజ్ పర్మార్ తన పిల్లలను ఒంటరిగా వదిలిపెట్టవద్దని కాంగ్రెస్ ఎంపీ రాహుల్ గాంధీ ఇతర నాయకులను కోరాడు. తన చావు కారణం ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్, బీజేపీ నాయకులు అని లేఖలో ఆరోపించారు. పోలీసులకు అందిన సూసైడ్ నోట్ అప్లికేషన్ రూపంలో ఉందని sub divisional officer of police Akash Amalkar తెలిపారు. మృతుల కుటుంబం సభ్యులు ఇంకా శోకసంద్రంలో ఉన్నారని, అందుకే పోలీసులు వారి వాంగ్మూలాలను నమోదు చేయలేదని ఆయన అన్నారు. జాతీయ మీడియాతో మాట్లాడుతూ దర్యాప్తు జరుగుతున్నందున సూసైడ్ నోట్ గురించి మరింత వెల్లడించలేదని అమల్కర్ అన్నారు. పర్మార్, అతని భార్య నేహా శుక్రవారం ఉదయం సెహోర్ జిల్లాలోని అష్టపట్నంలో వారి ఇంట్లో ఉరివేసుకుని కనిపించారు. సూసైడ్ నోట్ భారత రాష్ట్రపతి, ప్రధాని నరేంద్ర మోడీ, లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ తరపు తదితరులకు రాసి ఉంది. టైప్ చేసి ముద్రించినట్లుగా కనిపించే ఒక నోట్లో పర్మార్ తన కుటుంబాన్ని జాగ్రత్తగా చూసుకోవాలని గాంధీకి కోరారు. సూసైడ్ నోట్లో గాంధీ కాంగ్రెస్ నేతల ప్రస్తావన గురించి ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు జితూ పట్వారిని ప్రశ్నిస్తే, కాంగ్రెస్ ప్రజల పార్టీ, మేము వాటిని చూసుకుంటాం, అందుకే నేను నిన్ను అక్కడకు వెళ్ళాను అని జాతీయ మీడియాకి చెప్పారు. పర్మార్ దంపతుల మరణం ఆత్మహత్య కేసు కాదని, ప్రభుత్వ ప్రయోజిత హత్య అని, నాయకులను బీజేపీలో చేరేలా వేధించేందుకు ఈడీని ఉపయోగించుకుంటున్నారని పట్వారి ఆరోపించారు. ఈడీ తదితర దర్యాప్తు సంస్థల వేధింపుల తర్వాత పలువురు నేతలు బీజేపీలో చేరారని ఆయన పేర్కొన్నారు. కమల్నాథ్ స్పందన. మధ్యప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి కమల్నాథ్ ఈ ఘటనపై ఎక్స్లో స్పందించారు. బీజేపీ ప్రభుత్వం, ఈడీ అధికారుల వేధింపుల కారణంగా పర్మార్ తన భార్యతో ఆత్మహత్య చేసుకున్నారని పేర్కొన్నారు. మృతుడి ఏకైక నేరం ఏంటని, అదేవిధంగా మా నాయకుడు రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్రలో అతని పిల్లలు అతనికి పిగ్గీ బ్యాంకును బహుమతిగా ఇవ్వడం ద్వారా యాత్రకు మద్దతు ఇచ్చారు అని పోస్టులో రాసుకొచ్చారు. ఈడీ ప్రకటన. భోపాల్లోని జోనల్ ఈడీ అధికారి ప్రకటనలో మనీ లాండరింగ్ నిరోధక చట్టం కింద పర్మార్, అతని బంధువులు, స్నేహితుల ఇళ్లలో సోదాలు నిర్వహించినట్లు తెలిపారు. బ్యాంకును మోసం చేసిన కేసులో పాత్రధారులు, సూత్రధారులు చురుగ్గా వ్యవహరించిన వారందరిపై మా శోధన కొనసాగింది. అయితే దీనికి సంబంధించిన కీలక పత్రాలను స్వాధీనం చేసుకున్నామని పేర్కొంది. ఈ దాడిలో కొంతమంది వ్యక్తుల వాంగ్మూలాలను నమోదు చేశామని, వాళ్ళ దగ్గర 3.5 లక్షల బ్యాంక్ బ్యాలెన్స్ స్తంభించి చేశామని పేర్కొంది. సోదాలో కీలక వ్యక్తులకు చెందిన 4 స్థిరాస్తుల వివరాలు కూడా లభ్యమయ్యాయని తెలిపింది. ఇక ప్రకటన ప్రకారం పర్మార్ పిఎన్బి సీనియర్ బ్రాంచ్ మేనేజర్పై central bureau of investigation CBI నమోదు చేసిన ఎఫ్ఐఆర్ ఆధారంగా ఈడీ దర్యాప్తు ప్రారంభించింది. ప్రధానమంత్రి ఉపాధి కల్పన కార్యక్రమం, ముఖ్యమంత్రి యువ ఉద్యమ యోజన కింద 6 కోట్లు పొందని ఆరోపించింది. Thank for watching friends.